వెల్కమ్ టు జేపీ న్యూస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పంగెల్లి గ్రామంలో కోకటి సుబ్బయ్య సన్ ఆఫ్ కోకటి రాజా గ్రామంలో తన స్థలంలో గత సంవత్సరాల నుండి ఇంటిని నిర్మిస్తున్నాడు అదే గ్రామానికి చెందిన అంబటి అశోక్ కుమార్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుండి ఎవరూ లేని సమయంలో నిర్మాణంలో ఉన్న ఇంటిని కూలదోసే ప్రయత్నం చేస్తున్నాడని కూకటి రాజా ఆరోపిస్తున్నాడు కోకటి రాజా మీడియాతో మాట్లాడుతూ నేను ఉద్యోగ రీత్యా నెల్లూరులో నివాసం ఉంటున్నాను నా సొంత స్వగ్రామమైన పంగిలి గ్రామంలో గత నాలుగు సంవత్సరాల నుండి ఇంటిని నిర్మించుకుంటున్నాను అదే గ్రామానికి చెందిన అంబటి అశోక్ కుమార్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుండి పలు విధాలుగా సమస్యలను సృష్టిస్తున్నాడు అందులో భాగంగా ఎవరూ లేని సమయంలో నిర్మాణంలో ఉన్న ఇంటిని రాయితో పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు గ్రామంలో పెద్ద మనుషులు మాట్లాడినా అతడు ఇదే విధంగా ప్రవర్తించడం జరుగుతోంది రాపూరు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది అతని ఆగడాలు ఆగడం లేదని అతని వెనుక బడా నాయకులు ఉన్నాడని పంగిలి గ్రామంలో రెచ్చిపోతున్నాడని కూకటి నాగరాజు తెలుపుతూ మా ఇంటికి న్యాయం చేస్తారని రాపూర్ ఉన్నత అధికారులను కోరారు నాగరాజు మాది పంగిలి గ్రామం రాపూర్ మండలం నెల్లూరు జిల్లా మేము ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి ఇది మాది ఎప్పుడో పితృతం స్థలం ఇంటి స్థలం ఇది కాకపోతే అప్పుడు పూరి కొట్టేసి ఇక్కడ మేము మళ్ళీ ఇల్లు స్టార్ట్ చేసుకున్నాము గత నాలుగు సంవత్సరం ఇల్లు స్టార్ట్ పక్కన పక్కనున్న అంబటి వెంకటేశ్వరులు వాళ్ళ ఫ్యామిలీ అండి అంటే వీళ్ళు ఎవరంటే కోకాటి లక్ష్మీదేవమ్మని ఈ పంగళి గ్రామ సర్పంచ్ ఉందన్నమాట వాళ్ళన్న ఆమె యొక్క సర్పంచ్ అధికారం అన్నదండలు చూసుకొని మమ్మల్ని ఇల్లు కట్టనీయకుండా ఫస్ట్ నుంచి కూడా ఈల్లో కర్రలాడ్డం పెట్టడం బండ్లు అనియకుండా మమ్మల్ని కొట్టడం మమ్మల్ని దాడి చేయడము ఇట్లా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు గ్రామస్తులకు సహకారంతో వాళ్ళు ఎన్నిసార్లు కొడుతున్నా మేము మళ్ళీ పెట్టుకుంటూ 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 వచ్చినాము వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఆడి ఇప్పటికీ మేము నాలుగు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినాము పోలీసులు కూడా అంత వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ కూడా తీసుకోవడం లేదు మాకు ఏమి దిగ్గ స్థితిలో గ్రామస్తులే మాకు హెల్ప్ చేశారు ఈ మధ్యకాలం మొన్న ఒక పది రోజుల క్రితం వచ్చి వాళ్ళు వాళ్ళు పగలు కొట్టారు సీసీ కెమెరాలు పెట్టినట్టుబట్టి నేను చూశాను సరే అని చెప్పి కామ చేపాను మొన్న ఒకవేర ఫంక్షన్కి వచ్చేసి మళ్ళీ పగలు కొడుతున్నారు సరే ఇల్లు పగలు కొడుతున్నారు కదా అమ్మ అని పోని మా అమ్మని పంపించాను మా అమ్మని గడప తీసుకొని కొట్టారు మా అమ్మ పడిపోతే నేను నెల్లూరు నుంచి హడావుడిగా వచ్చేసి హాస్పిటల్లో చూపి చూపించుకొని తర్వాత మళ్ళా మా అమ్మని మా ఊళ్ళో పెట్టాను ఇది ఏం లేదు కేవలం కోకాటి లక్ష్మీదేవమ్మ సర్పంచ్ యొక్క హోదా పది ఉందని అడ్డం పెట్టుకొని వీళ్ళు అరాజకాలకు పాల్పడుతున్నారు ఏముందంటే మా చెల్లెళ్ళు సర్పంచి మమ్మల్ని ఊరు ఏం చేయలేరు ఏం పేగలేరు మీ ఊ మీరు ఈ ఊరు వదిలిపెట్టేసి వెళ్ళిపోండి ఈ స్థలం మేము కబ్జా చేసుకుంటాము మీకు దిక్కున్న చోటు చెప్పుకోకండి అని బెదిరిస్తున్నారు దయముంచి దీనికి సంబంధించిన ఎవరి నుండి మాకు సహకరించి వాళ్ళు మా జోలికి రానికుండా చేయాలని కోరుతున్నాం ఈ ఇంటికి సంబంధించి అన్ని రిజిస్ట్రేషన్ పేపర్స్ మా దగ్గర ఉన్నాయి లీగల్గా జడ్జిమెంట్ కాపీ కూడా మా దగ్గర ఉంది ప్రతి హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంట్స్ అని దీనికి ఉన్నాయి వారు జడ్జిమెంట్ కాపీ కూడా ఇది మాకే అని నిర్ధారించి రత్నం పేరు మీద ఇచ్చినారు ఈ పేపర్లు చూపించినా కూడా కోర్టుని కూడా ధిక్కరించి పోలీస్ స్టోర్ వచ్చినట్టు మాట్లాడుతూ ఈ గ్రామంలో సర్పంచ్ మా చెల్లెలు మేము ఏం చేసినా సాగత అది మీ చేత ఏం చేసుకోండి మీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి మేము చేసే చేసేదాం పగల కొట్టేది పగల కొట్టేదేను మీరు ఇల్లు ఇక్కడ ఎట్ట కడతారో మీరు చూస్తాము మీరు ఈ ఊర్లో ఎట్టుంటారో చూస్తామని ఊర్లో కొంతమందిని పోగేసి మమ్మల్ని ఏదో నడవనికుండా చేయడము మా బండ్లు రానికుండా చేయడము మా మీదకి దాడి చేయడము పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు మేము పెట్టే కేసులు కూడా తీసుకుని కూడా చేయడము మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు గత నాలుగు సంవత్సరాల నుంచి నుంచి కోట మా కోటం కోటం అవుతుంది ఈ అక్కడంగా వాళ్ళు పెట్టడం కొట్టను పెట్టడం కొట్టను ఇదే సరే అడిగితే ఈ గ్రామంలో గ్రామం ప్రతి ఒక్కరు ఎడికి పోవద్దు దాని జోలికి ఏంటి పోతుంటే మేము పుల్లల పొలం నీకేం సంబంధం మీరు అవద్దు అండి గ్రామం కోకటి రా రామయ్య సాగ కోకటి రామయ్య కొడుకు పెద్ద కొడుకు వచ్చి ఇల్లు గడిచుంటే ఇప్పటికి నాలుగు సంవత్సరాల నుంచి కొరసేమి ఉండదు వాళ్ళు ఉండదు నిన్న మా బావ్ బయో ఒకటి అడిగితే నీకేం సంబంధం తోడు અરે અડ પોકટ લાગે વાળ સાંજ કો અટના જરી